హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. కొంతమంది ఎన్ని లైక్లు కొడితే అన్ని డబ్బులు వాళ్ళకి వస్తాయేమోనని భ్రమలో లైక్ కొట్టట్లేదు. లైక్ కొడితే నాకు డబ్బులు రావండి. లైక్ కొట్టారంటే అర్థం వీడియోస్ బాగుంది అని. బాగుంది అనుకున్నప్పుడు యూట్యూబ్ వాళ్ళు ఇంకొంతమందికి ఈ వీడియోని అయితే సజెషన్ చేస్తారు. వీడియో చూడటం వల్ల డబ్బులు వస్తాయి కానీ లైకులు కొట్టడం వల్ల అయితే డబ్బులు రావు. తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇంక ఇప్పుడే నిద్ర అయితే లేచాను. బయట గాబులు అయితే నీళ్లు లేవు, గాబు కూడా లైట్గా అయితే పాచిపెట్టింది. ఇంక ఇంటి నిండా పత్తి అనుకోండి, బయట వరండా మొత్తం పత్తితో అయితే నిండిపోయింది. అటైతే తలుపులు అయితే వేసేసాం కదా, తలుపులు కలి కూడా ఇంకా పత్తి అయితే వేసాము. కొన్ని అయితే కార్చాల్సిన గోతాలు ఉన్నాయి. పత్తి వచ్చినప్పుడు ఇంట్లో పరిస్థితి ఇలాగనే ఉంటుంది. ఇంకా రైతుల కంటే పంట అనేది ఇంట్లో వేసుకుంటాం కాబట్టి ఇంక ఇంటనే ఇల్లు అనేది నీట్గా ఉంచుకోవాలి. పంట అనేది ఇంట్లోకి తీసుకురాకూడదు, ఇంకా అలాగైతే ఉండదు. పంట అనేది మనకు ముందు ముఖ్యం, అది పాడవకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అందుకోసమే ఇంట్లో అయితే వేసుకుంటాము. ఇంట్లో వేసుకున్న ప్రాబ్లం లేదు కానీ ఇప్పుడైతే పురుగులు వస్తున్నాయి, పురుగులతోనే చాలా ఇబ్బంది అవుతుంది. మరలా ఈరోజు కూడా ఇంకా చేనుకైతే వెళ్ళాలి. గాబులో నీళ్ళన్నీ తీసేస్తున్నాను. బయట కసు ఊడ్చి గచ్చు అయితే కడగాలి కదా. ఈరోజు కూడా ఆరు గంటలకే నిద్రలేచాను. రాత్రి టీవీలు చూసి పడుకునేటప్పటికి లేట్ అవుతుంది. బిగ్ బాస్లు అవన్నీ చూస్తాం కదా, ఈ మధ్య బిగ్ బాస్ ఎక్కువగా చూస్తున్నాము. బిగ్ బాస్ అవన్నీ చూసి పడుకునేటప్పటికి లేట్ అవుతుంది. ఇంకా ఉదయం త్వరగా నిద్ర లేవాలంటేనేమో నిద్ర లేవలేకపోతున్నాం. అందులో చలి కూడా ఎక్కువగా ఉంటుంది కదా, ఇంకా అసలు నిద్ర లేవాలనిపించట్లేదు. ఇంకా గాబు అయితే కడిగేసి గాబులో ఉన్న నీళ్ళు అయితే బకెట్లోకి తోడేశాను. ఇంకా నీళ్ళు పెట్టి గచ్చు కడుగుదాంలని. గాబు కడిగాను కదా, మోటార్ అయితే వేస్తున్నా. మోటార్ వేసి గాబు నిండా నీళ్లు పట్టాను అనుకోండి, ఇప్పుడు వాడుకోవడానికి ఉంటాయి. అందులో నైట్ పట్టినా సరే పురుగులు పడుతున్నాయి, చల్లగా కూడా ఉంటున్నాయి కదా. ఇంక ఇప్పుడు అంట్లు కడగాలన్నా బట్టలు ఉతకాలన్నా నీళ్ళు చల్లగా ఉన్నాయి అనుకోండి, వాటిని పట్టుకోలేము, పని చేయాలన్నా ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని నీళ్ళు అనేది వేడిగా ఉంటేనే కొంచెం మనకి పని చేయడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఒక సిస్టర్ అయితే కామెంట్లో నువ్వంటే నాకు చాలా ఇష్టం, మా సొంత సిస్టర్ లాగా అనుకుంటున్నానని కామెంట్ పెడితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పోనీలే, మనకి ఇంత కష్టపడుతున్నా మనీ వచ్చినా రాకపోయినా సరే మీ ప్రేమ అనేది అందుతుంది, అదే చాలు, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొంతమంది అయితే చాలా ప్రేమతో ఆప్యాయతతో అసలు బాగా మంచి కామెంట్లు అయితే పెడతారు. నన్ను ఒక సొంత సిస్టర్ లాగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకొని ఫీల్ అవుతూ ఉంటారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇదైతే చాలు, యూట్యూబ్లో మనీ సంపాదించుకున్నా సంపాదించుకోలేకపోయినా మీ ప్రేమను సంపాదించుకున్నాను, చాలు నాకు. ఒక్కోసారి వీడియోలు చేయాలనిపించదు, ఇంత కష్టపడుతున్నాము వ్యూస్ రావట్లేదు ఎందుకు అవసరం అనిపించింది. మళ్ళీ ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు అయ్యో మనల్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, వీళ్ళ కోసమన్నా సరే మనం వీడియోని చేయాలని మళ్ళీ ఒక కొత్త ఉత్సాహం అనేది కలిగి మళ్ళీ వీడియోలు చేస్తూ ఉంటాము. అంటే మీ కామెంటు మీ మాటలు అనేవి మాకు ఒక మంచి బూస్ట్ లాగా.
అంటే మంచి మోటివేషన్, మాకు వీడియోలు చేయడానికి మంచి మోటివేషన్గా ఉంటాయి మీ కామెంట్లు మాత్రం. నచ్చిన వాళ్ళు తప్పనిసరిగా కామెంట్లు చేయండి. ఒకవేళ నచ్చలేదనుకోండి ఏదో ఒక సలహా ఇవ్వండి, ఇలా చేయండి ఇలా చేయండి అని. తప్పు లేదు, ఎవరి అభిప్రాయం అనేది వాళ్ళు తెలియజేయొచ్చు. అందరికీ నచ్చాలని ఏమి ఉండదు. నచ్చలేదనుకోండి ఇలా చేయండి ఇలా చేయండి అని కామెంట్లో చెప్పండి. ఇంకా బయట గచ్చు కూడా మొత్తం అయితే కడిగేసాను వాటర్ చల్లేసి. ఇంక ఈలోపు అంట్లయితే బయటికి తీసుకొచ్చి అంట్లయితే బయట వేస్తున్నాను. నీళ్లు చల్లి ఉంచాను అనుకోండి అంట్లు బాగా నానిపోతాయి కదా. చేనుకి నిన్న క్యారేజీలు అవి తీసుకెళ్ళాను కదా, అవి కూడా అలాగనే ఉన్నాయి. నిన్న సాయంత్రం కూడా అంట్లు కడగలేదు. ఇంకా చేను నుంచి వచ్చాను, ఏందో చేయాలనిపించలేదు. లైట్గా జలుబు కూడా చేసింది, అంత భారకంగా అనిపించింది. అందులో కొంచెం చలిగా కూడా ఉంది. ఇంకా చలి మీద బయటకి గాబు దగ్గరకు వచ్చి ఇంకా అంట్లు కడగటం ఈ పని అయితే చేయాలనిపించలేదు. ఇంటికి వచ్చేసి కొంచెం టీ తాగాను. నవీన్కి స్నాక్స్ పెట్టేసి ఇంకా వాడికి కూడా కొంచెం పాలైతే వేడి చేసి ఇచ్చాను. ఇంట్లో జామకాయ ఉంటే తిన్నాడు. ఇంకా అంతే బయటికి వెళ్ళేసి కాసేపు అరుగుల మీద కూర్చొని ముచ్చట్లు అవి చెప్పుకున్నాం. నిన్నైతే వంట కూడా చేయలేదు. మా ఆయన అయితేనేమో ఫంక్షన్కి వెళ్ళాడు, నవీను నేనేమో బయట ఫుడ్ అయితే తెప్పించుకున్నాము. బయట ఫుడ్ తెప్పించుకొని తిన్నాం. నిన్న అసలుకి పనే లేదనుకోండి, ఒక్క పని కూడా లేదు. ఈ కటన్ అయితే బయట వరండాలో పత్తేసాం కదా, పత్తేసామని ఇంకా కటన్ అయితే తీసేసాడు. ఈ కటన్ అయితే ఉతకాలి. అసలుకే పని అనేది ఇప్పుడు హడావుడిగా ఉంది, చేనుకి వెళ్ళాలి కాబట్టి. అందులో ఈ కటన్స్ ఇవన్నీ ఉతుక్కోవాలంటే కష్టంగానే ఉంటుంది, కానీ తప్పదు. ఇంక ఇలాగనే మురికి మురికిగా అరమారలో పెట్టలేం కదా, ఇంకా ఉతికేసి మడతేసి అరమారలో పెట్టాను అనుకోండి, పత్తి అనేది అయిపోయిన తర్వాత మళ్ళీ తగిలించుకోవచ్చు. ఒక్క కటనేగా పెద్ద పని అయితే ఏముండదులే. కొంచెం సరిపేసి సరుపులో నానబెట్టామనుకోండి చాలా వాటికి మురికిపోయిద్ది. తర్వాత మనం లైట్గా సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టుకుంటే చాలు. ఏ బట్టలైనా సరే సరుపులో నానబెట్టుకొని ఉతికేసుకోవటం మంచిది. మురికి అనేది త్వరగా పోయిద్ది. మనం కొన్నిటికి సబ్బు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. పై పైన బ్రష్ కొట్టేసామనుకోండి మురికి పోయిద్ది. ఎక్కడన్నా మరకలు ఉన్నా సరే పోతాయి. సరుపులో నానబెడితే జిడ్డు మరక అనేది కూడా పోయిద్ది. వీడియోలు అవన్నీ చేసుకొని పొలం వెళ్ళాలంటే కొంచెం కష్టంగానే అనిపించిద్ది. పనులు చేసుకుంటా వీడియో తీసుకోవాలి కదా. ఎయిట్ థర్టీ కల్లా పనులన్నీ పూర్తి చేసుకొని చేనుకి వెళ్ళాలి. అందులో నేను వీడియో తీసుకుంటా ఉండాలి. అసలు ఎంత కష్టంగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేము, తీసే వాళ్ళకే తెలుసుద్ది. అందులో నేను ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నా కదా ఎక్కువ శాతం. నిన్న చేనుకి వెళ్ళినా సరే వీడియో అనేది అప్లోడ్ చేశాను. అచ్చం వీడియోల మీద ఉన్నా కూడా మనకి కుదరదు. వీటికి వచ్చే పది రూపాయలు ఇరవై రూపాయలతోటి మనం బతకలేం కదా. అందుకోసమని తప్పనిసరిగా పొలం పని అనేది చేసుకోవాలి. ఈలోపు గచ్చు అయితే ఆరిపోయింది. ఇంకా సింపుల్గా ముగ్గు అయితే వేస్తున్నాను. ముందు మనం పని చేసేటప్పుడు టెన్షన్ పడకూడదు. టెన్షన్ పడ్డామంటే పని అనేది మనకు అసలు అర్థం కాదు. ఒక పని చేయబోయి ఇంకో పని చేస్తూ ఉంటాము.
ముందు నిద్ర లేచినప్పుడు టెన్షన్ పడకూడదు. ముందు మన మనసులోకి అమ్మో ఇప్పుడు బయట కసులు ఊడాలి, ముగ్గేసుకోవాలి, అంట్లు కడగాలి, బట్టలు ఉతకాలి, పిల్లలకి టిఫిన్ చేయాలి, లంచ్ బాక్స్ రెడీ చేయాలి, ఇవన్నీ నేను ఎప్పుడు చేయాలి, నేను ఎప్పుడు చేనుకెళ్ళాలి అని టెన్షన్ పడతా కూర్చున్నాం అనుకోండి, అస్సలు పని అనేది అవ్వదు. ఆ టెన్షన్తో మనకు అసలు అర్థం కాదు, ఏం పని చేస్తున్నామో కూడా మనకు అసలు తెలియదు. అందుకని చెప్పేసి ముందు మనం టెన్షన్ అనేది పడకూడదు. ఉదయం నిద్ర లేచిన వెంటనే మైండ్ అనేది చాలా రిలీఫ్గా ప్రశాంతంగా ఉంచుకోవాలి. ముందు మనం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేస్తే మనకు పనులు అనేవి త్వరగా అవుతాయి అని కూడా తెలుసుకోవాలి. కుదిరితే నైటే అంట్లు కడుగుటం అయితే మంచిది. కొంతమందికి షింకులు ఉంటాయి కదా వంటగదిలో, ఇంకా అందరూ తినేసిన తర్వాత చక్కగా ఆ షింకులో అంట్లన్నీ కడిగేసుకొని వంటగది అనేది క్లీన్ చేసుకున్నారనుకోండి, ఉదయం నిద్ర లేచిన వెంటనే మనం వంటగదిలోకి వెళ్ళంగానే మంచి పాజిటివ్ వాతావరణం అయితే ఏర్పడిద్ది. మనకు పని చేయాలన్నా సరే విసుగు అనిపించదు, మనసుకు కూడా చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. మాకంటే ఇంకా బయటకు గాబు దగ్గరికి వెళ్ళాలి, చీకటిగా ఉంటుంది, చలిగా ఉంటుంది, కడగాలన్నా సరే అసలు చాలా ఇబ్బందిగా ఉంటుంది, బట్టలు అవన్నీ తడుస్తూ ఉంటాయి, చిరాకుగా ఉంటుంది. షింక్ ఉన్న వాళ్ళు మాత్రం చక్కగా నైట్ కడిగేసుకోవటం అయితే చాలా మంచిది. ఇప్పుడు ఎక్కువ శాతం అందరికీ షింకులే ఉన్నాయిలండి. ఎవరో మాలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు కానీ ఎక్కువ శాతం ప్రతి ఒక్కరికి అన్ని వసతులు ఉన్నాయి. అలాంటి వాళ్ళు చక్కగా నైట్ అయితే అంట్లు కడిగేసుకోండి. వాషింగ్ మిషన్లు కూడా ఉన్నాయి ఇప్పుడు ఎక్కువగా అందరికీ, మాలాంటి వాళ్ళకి తప్పనిచ్చి. ఉదయం లేచిన వెంటనే ఫస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకున్నారంటే దాని పని అది చేసుకుంటుంది. తర్వాత బయట ఊడ్చి ముగ్గేసుకొని మీరు ఈ పనులన్నీ పూర్తి చేసుకునేటప్పటికి వాషింగ్ మిషన్ బట్టలు కూడా ఉతికేసిద్ది. వెంటనే వాటిని ఆరేసుకోకుండా మనం వంట చేసుకుంటా బట్టలు ఆరేసుకోవటం అలాంటి చిన్న చిన్న పనులు అయితే చేసుకోవచ్చు. వంట చేస్తా మనం అక్కడే దగ్గర నుంచోం కదా, అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు బట్టలు ఆరేసుకోవటం అని ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు. ఇంట్లో పిల్లల్ని నిద్ర లేచారనుకోండి, దుప్పట్లు అవన్నీ మడతేసి పెట్టుకోవటం, బెడ్షీట్ సరి చేసుకోవటం, ఈ వంట ఒకవైపు వంట చూసుకుంటానే ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు. హాలు ఊడ్చుకోవటం అని ఇంక ఇలాంటివన్నీ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవాలి. స్నానాలు చేయాలి, నిష్టగా చేయాలంటే మాత్రం కుదరదు. ఎందుకంటే మనం ఇంట్లో ఉండట్లేదు కదా, బయటికి వెళ్తున్నాం కదా. ఇంట్లో ఉన్నా సరే ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు పనులు చేసుకోవచ్చు. వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, నేను కూడా అలానే చేయాలని అయితే ఏముండదు. ఎవరి మనసుకు నచ్చినట్టు వాళ్ళు పనులు చేసుకోవాలి. కాకపోతే మన టైం ప్రకారం చేసుకోవాలి. ఈరోజు కూర అయితేనేమో క్యాలీఫ్లవర్ టమాటా అయితే చేశాను. మొన్న క్యాలీఫ్లవర్ ఫ్రై చేస్తా ఒక ముక్క దాచిపెట్టాను కదా, ఆ ముక్కని ఈరోజు నాలుగు టమాటాలు వేసి కూర చేశాను. ఈరోజు కూర అయితే అయిపోయింది. నిన్న గోంగూర నూరాను కదా, కొంచెం గోంగూర అయితే ఉంది. ఇంకా గోంగూరను ఈ క్యాలీఫ్లవర్ టమాటా అయితే ఈ రోజుకు మాకు సరిపోయిద్ది. ఇంక ఈరోజే ఆకుకూర అమ్మొస్తే ఆకుకూర తీసుకున్నాను. ఆకుకూర అయితే ఈరోజు వండను.
ఇంకా రేపటికైతే రేపు ఆకుకూర పప్పు చేద్దామని తీసుకున్నాను. రేపు కూడా వస్తారు ఆకుకూర వాళ్ళు, కానీ వాళ్ళు వచ్చినప్పుడు తీసుకొని మళ్ళీ అప్పుడప్పుడు వంట చేయాలంటే కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కసారి వాళ్ళు లేటుగా వస్తారు. లేటుగా వచ్చినప్పుడు మనకు వంట చేయడానికి కుదరదు, పిల్లలకి లంచ్ బాక్స్ అవన్నీ రెడీ చేయలేము మనం. అందుకనే ముందు రోజే తీసుకున్నాను. తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నా. ఫ్రిడ్జ్లో జాంకాయలు అయితే ఉన్నాయి, ఇంకా అవి తీసి బయట పెడుతున్నా. నవీన్ స్కూల్ నుంచి వస్తాడు కదా, వాడికి ఇంకా నేను స్నాక్స్ చేయడానికి కుదరదు. నేను వచ్చేటప్పటికే వాడు ఇంటికైతే వచ్చేస్తాడు. నేను వచ్చేటప్పటికే ఫైవ్ థర్టీ అలా అయిద్ది. రాగానే వాడు ఇంకా ఒక జాంకాయ అయితే తీసుకొని తింటాడు. ఫ్రిడ్జ్లో ఎందుకు పెడతానంటే అవి బయట ఉంచితే మెత్తగా అవుతాయి. ఒకరోజు బాగానే ఉంటాయి, తర్వాత రోజుకు మెత్తగా అవుతాయి. మెత్తగా అయినాయి అనుకోండి మాకు తినటానికి అంత ఇష్టం ఉండదు. కొంచెం గట్టిగా కొబ్బరి ముక్కల్లాగా ఉంటేనే జాంకాయ తినటానికి ఇష్టపడతాము. అందుకని నేను ఫ్రిడ్జ్లో పెట్టుంచుతాను. ఇంక ఈరోజు నాలుగు కాయలు అవసరం అనుకోండి, ఆ నాలుగు కాయలు తీసి బయట పెడతాను. ఈ విధంగా అయితే చేస్తాను. ఏ కాయలైనా అంతే, ఒక అరటికాయలు తప్పనిచ్చి అన్నీ ఫ్రిడ్జ్లో పెడతాను. ఈరోజు తినే కాయల వాటికి తీసి బయట పెట్టుకుంటాను. ఇంక ఈరోజు టిఫిన్ అయితేనేమో పులిహోర చేశాను, నిమ్మకాయ పులిహోర. ఉదయమే అన్నం వండాను కదా, ఇంకా అన్నంలో ఇంట్లో అయితే నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయ పిండేసి పులిహోర అయితే చేశాను. ఏదో ఒక టిఫిన్ ఇంక ఇలా చేసుకోవటమో, పులిహోర చేయటమనో ఇంకేదో ఒక చిన్న చిన్న టిఫిన్లు చేసుకోవాలి. ప్రతిరోజు ఇలా చేయటం కుదరదు కదా. రెండు మూడు రోజులు ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఎలాగో మనం పప్పులు అనేవి నానేసుకోవాలి. ఆ టిఫిన్లు దోశలు ఇడ్లీ అవి చేసుకోవాల్సిందే. బెడ్షీట్ అయితే బాగా మురికి పట్టేసింది, మారుస్తున్నాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మార్చుదాం మార్చుదాం అనుకున్నా, ఇప్పుడే పత్తి తీయంలే మొన్నే కదా తీసింది అనుకున్నా. కానీ ఇంకా ఇప్పుడు తుఫాన్ అని చెప్తున్నారని సడన్గా పత్తి తీయాల్సి వచ్చింది. ఇంకా బెడ్షీట్ అయితే మార్చలేదు, ఇంక ఈరోజు అయితే మారుస్తున్నాను. కానీ దీన్ని ఈరోజు అయితే ఉతకను, ఇంకా సరుపులో నానబెట్టాలి కదా, నానబెట్టి ఉతికితేనే బాగా మురికిపోయిద్ది. ఉదయం పూట బట్టలు ఆల్రెడీ నానబెట్టేశాను, అవి ఉతికేసాను. ఇంక ఇది రేపొద్దున బట్టలు ఉతుకుతాను కదా, అప్పుడైతే సరుపులో నానబెట్టేసి ఉతుకుతాను. ఉదయాన్నే బెడ్షీట్ తీసి మార్చి ఉతకాలంటే కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది, పని అనేది లేట్ అయిపోయింది. బయట గోడ మీద వేసాను అనుకోండి, ఇంక ఇంట్లో కూడా అడ్డం ఉండదు. బెడ్షీట్ మార్చి కొత్త బెడ్షీట్ వేసిన రోజు మాత్రం రూమ్ అనేది బాగా కొత్తగా నీట్గా కనిపించింది. ఇంక ఇంట్లో పని మొత్తం అయిన తర్వాత నేనైతే చేనుకి వెళ్ళాలి. Okay, bye.